నమస్కారం, నేను మిస్ సిఎస్. ఆర్టీసీలో ఉచిత ప్రయాణానికి సంబంధించి telangana RTC ఎండి సజ్జన్నార్ గారు మహిళలకు ఒక కీలకమైనటువంటి సూచనను చేయడం అనేది జరిగింది. మహిళలు ఆర్టీసీలో ప్రయాణం చేసే సందర్భంలో ప్రభుత్వ గుర్తింపు కార్డుకు సంబంధించినటువంటి ఒరిజినల్ గుర్తింపు కార్డును తప్పనిసరిగా వెంట పెట్టుకోవాలని వారు మహిళలకు సూచించడం అనేది జరిగింది. అదేవిధంగా ఆ ఐడెంటిటీ కార్డులో ఆ మహిళకు సంబంధించినటువంటి ఫోటో మరియు స్పష్టంగా అడ్రస్ వివరాలు ఉండాలని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. కొంతమంది ఈ ఒరిజినల్ సర్టిఫికేట్ కాకుండా జీరాక్స్ కాపీలను తీసుకొని వస్తున్నారని, జీరాక్స్ కాపీలను మార్ఫింగ్ చేసి అడ్రస్ చేంజ్ చేసుకునే అవకాశం ఉన్నందున ఒరిజినల్ ధృవీకరణ పత్రాలను తీసుకొని బస్ ఎక్కాలని వారు సూచించడం అనేది జరిగింది. ఈ విధంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్యూ చేసినటువంటి గుర్తింపు కార్డులు ఏవైనా కానీ ఒరిజినల్ గుర్తింపు కార్డులను తీసుకొని ప్రయాణం చేయాలని వారు సూచించడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇక్కడ పాన్ కార్డులో ఇక్కడ అడ్రస్ వివరాలు ఉండవు కాబట్టి పాన్ కార్డును ఈ ఉచిత ప్రయాణానికి సంబంధించి గుర్తింపు కార్డుగా ఉపయోగించుకోకూడదని, అది చెల్లదు అని కూడా ఆర్టీసీ ఎండి సజ్జన్నార్ గారు విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. మీరు మహిళలు ఉచిత ప్రయాణం చేసే సందర్భంలో గుర్తింపు కార్డుకు సంబంధించినటువంటి ఒరిజినల్ గుర్తింపు కార్డును మీ దగ్గర పెట్టుకుని మీరు ప్రయాణం చేయండి. ఆ గుర్తింపు కార్డులో మీ ఫోటో స్పష్టంగా ఉండాలి మరియు మీ అడ్రస్ స్పష్టంగా ఉండాలి. Okay, it is clear. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.